విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమీప ప్రాంతాలైన రాజమహేంద్రవరం నుండి తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ వైపు ఓ బొలెరో వాహనంలో గంజాయి తరలిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారంతో శామీర్పేట పోలీసులు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుండి కరీంనగర్ హైదరాబాద్ రాజీవ్ రహదారిలో మేడ్చల్ ఎస్ఓటీ శామీర్పేట పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ క్రమంలో A P thirty nine U U four double five zero number గల బొలెరో వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా పనస పళ్ల లోడుతో గంజాయిని తరలిస్తున్నారని గుర్తించారు. అంతేకాకుండా గంజాయి తరలిస్తున్న ఈ బొలెరో వాహనాన్ని అనుసరిస్తున్న మరో కారుతో పాటు ముప్పై ఐదు కిలోలకు పైగా గంజాయిని స్వాధీనం చేసుకుని నలుగురు ఏ వన్ గేదెల సతీష్, టూ కోరాడ సాయి, త్రీ బండారు శివకుమార్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను రిమాండ్కు తరలించి దర్యాప్తు చేస్తున్నట్లు మేడ్చల్ డీసీపీ తెలిపారు.
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మిడ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఓటి టీంకి వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి మరియు శామీర్పేట లోకల్ పోలీస్ కలిసి ఒక జాయింట్గా ఆపరేషన్ చేసి ముప్పై మూడు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో నేరస్తుల వివరాలు చూస్తే గేదెల సతీషు సన్నాఫ్ పెంటం నాయుడు, ముప్పై నాలుగు సంవత్సరాలు, ఇతను ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. రెండవ నేరస్తుడు Korada Sai Kumar son of Srinivasarao, age ఇరవై ఆరు సంవత్సరాలు, గన్నవరం, కృష్ణా డిస్టిక్. మూడవ నేరస్తుడు బండారు శివకుమార్ సన్ ఆఫ్ పెద్దదేవుడు, ఏజ్ ఇరవై ఏడు సంవత్సరాలు, కే కోటపాడు, విశాఖపట్నం. వీళ్ళు ముగ్గురు ఒక పనస పండ్ల లోడుతోటి బొలెరో వెహికల్లో వస్తూ ఆ పండ్ల మధ్యలో ఈ యొక్క గంజాయి ప్యాకెట్స్ పెట్టుకొని, అంటే ఎవరు కూడా చెక్ చేసినా కూడా దొరకకుండా వాళ్ళు ఒక పథకం ప్రకారం దీన్ని ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతంలో కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో కానీ అమ్మాలనేటువంటి ప్రయత్నంతో వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇందులో శివ అనేటువంటి ఒక వ్యక్తి రాజమండ్రిలో ఉంటాడు. అతను ఒడిశా స్టేట్కి సంబంధించిన అతడు. ప్రస్తుతానికి అతడు పరారులో ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ముప్పై మూడు కేజీలు, దాంతోపాటు వాళ్ళ యొక్క సెల్ ఫోన్లు, రెండు వెహికల్స్. ఇలా విచిత్రం ఏంటంటే ముందు పైలట్ కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. అందులో ఏమో పనస పండ్ల మధ్యలో ఈ ప్యాకెట్స్ పెట్టడము, అదేవిధంగా ముందు పోలీస్ చెకింగ్ ఉందా, చెక్ పోస్ట్ ఉన్నాయా, పోలీస్ అలర్ట్నెస్ గమనించడం కోసం అని చెప్పేసి ముందు ఒక జీపుని, ఒక కార్ని ముందు పైలట్ పెట్టుకొని ఒక two hundred meters, three hundred meters, half kilometre, one kilometre ముందు రావటం వాళ్ళు చేసుకొని చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఏంటంటే ఎస్ఓటి వాళ్ళకి ఒక స్పెసిఫిక్ ఇన్పుట్ ఉండబట్టి మనం దాన్ని న్యాప్ చేయగలిగినాం, ఇంటర్సెప్ట్ చేయగలిగినాం. కాబట్టి సిపి సార్ కూడా దీనిలో ప్రత్యేకంగా ఎస్ఓటి వాళ్ళని, శామీర్పేట పోలీసులు కూడా అభినందించడం జరిగింది. మనందరికీ తెలుసు, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ప్రత్యేకంగా దీనికోసం యాంటీ నార్కోటిక్ సెల్ అని చెప్పేసి ఏర్పాటు చేసి, టీజీ న్యాబ్ అనే ప్రత్యేకంగా సెల్ ఏర్పాటు చేసి స్టేట్ వైడ్గా దీని మీద స్పెషల్ డ్రైవ్ నడుస్తున్నది. మీడియాతో కూడా అప్పీల్ ఏంటంటే, ఎవరైనా సరే ఇట్లాంటి నేరాలకు పాల్పడినా, ఎందుకంటే చుట్టూ సమాజం అంటే మనం కూడా సమాజంలో ఒక భాగం, యాజ్ ఏ సిటిజన్గా మన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన చుట్టుపక్కల ఏం జరిగినా కూడా మన ఇంట్లో జరిగిందని ఇంట్లో జరుగుతూనే చెప్పాలని కాకుండా, ఇది ఎందుకంటే మనం నేరాన్ని మనం ప్రోత్సహిస్తే రేపు ఎక్కడికైనా అది పోయే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద అవగాహన పెంచుకొని మన చుట్టుపక్కల ఏం జరిగినా కూడా మీకు వెళ్ళా ఒక double zero five double nine six nine six nine. ఇదే కాకుండా మనకి టీజీ న్యాబ్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే స్టేట్ యాంటీ నార్కోటిక్ సెల్లో eight seven one two six seven double one double one ఈ నెంబర్కి కూడా మనం కాల్ చేయొచ్చు. ఎలాగ మనకి డయల్ హండ్రెడ్ ఉంది, ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అదేవిధంగా స్టేట్ నార్కోటిక్ సెల్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడిట్లో దేనికి చేసినా సరే ఇమీడియట్గా పోలీసు స్పందిస్తుంది. పిల్లలు ముఖ్యంగా యూత్ పట్ల, పిల్లల పట్ల మనం ప్రత్యేక శ్రద్ధ వహించి దీని మీద సమాజం కూడా స్పందించి సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా మేము అప్పీల్ చేస్తున్నాం. ఈ యొక్క టాస్క్లో మన డీసీపీ వారు, ఎస్ఓటీ డీసీపీ గారు మన పక్కనే ఉన్నారు, శ్రీనివాస్ గారు, వారి ఆధ్వర్యంలో ఆపరేషన్ జరుగుతున్నాయి. అదేవిధంగా వాళ్ళ అడిషనల్ డీసీపీ శోభన్ కుమారు, తర్వాత వాళ్ళ ఇన్స్పెక్టర్ శ్యామ్ సుందరు, అదేవిధంగా మా ఏసీపీ పే మన పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు, అదేవిధంగా శామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్, వారి యొక్క team, S O T team, entire team అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వీరికి ప్రత్యేక రివార్డ్స్ కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది సిపి సార్ ద్వారా. మీరు కూడా మా అప్పీల్ని గమనించి ప్రజలకు కూడా కొంచెం చైతన్యం చేయాలని చెప్పేసి కోరుకుంటూ వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎవరైతే అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారో అతన్ని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తాం. వీళ్ళకు కూడా బెయిల్ రాకుండా చేసి మళ్ళీ ఈ నేరాలకు పాల్పడకుండా చూస్తాం. ఇందులో మనకి ఎవరైతే మనం లిస్ట్ ఇచ్చినామో గేదెల సతీష్, ఇతని మీద గతంలో నాలుగు కేసులు ఉన్నాయి. అదేవిధంగా కోరాడ సాయి కుమార్ మీద రెండు కేసులు ఉన్నాయి. వీళ్ళని కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లు కూడా వీళ్ళ పేర్లు, పాత చరిత్ర, నేర చరిత్ర అంతా కూడా నమోదు చేసి వీళ్ళకి బెయిల్ రాకుండా చేస్తాం. చట్ట ప్రకారం కూడా శిక్ష పడే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది వాల్యూ అంటే మార్కెట్ ప్రకారం మనకి సుమారుగా ఎనిమిది లక్షలు ఉంటుంది. సో ఒక వీళ్ళంతా కూడా ఏపీకి సంబంధించిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ అక్కడే కేసులు ఉన్నాయి.
సార్ ఇక్కడ ఎవరికి అమ్మడానికి వచ్చారు సార్ వీళ్ళు?
వెస్ట్ గోదావరి డిస్టిక్, విజయనగరము, కాకినాడ, విజయవాడ అక్కడక్కడ ఉన్నాయి కేసులు వాళ్ళే.
సార్ ఇక్కడ ఎవరికి ఉంటారు సార్ వీళ్ళు తీసుకొస్తే మామూలుగా
అంటే దాని మీద విచారణ చేస్తున్నాం. మనం తెస్తున్నప్పుడే మనకు సమాచారం మీద పట్టుకున్నాం. జనరల్ కూడా ఏముంటుందంటే ఎక్కడెక్కడైతే మనకి ఉంటుందో వాళ్ళు కొంత స్టోర్ చేసుకొని నిదానంగా వచ్చినటువంటి దాన్ని బట్టి డిమాండ్ బట్టి వాళ్ళు సప్లై చేయడానికి తెచ్చుకోవడం జరుగుతుంది.
అంటే మెయిన్ మెయిన్ ఒక కీ పాయింట్ ఉంటుంది కదా సార్ మామూలుగా మన జోన్లో కానీ సరౌండింగ్లో కానీ.
అంటే.